గుడ్ బ్యాడ్ ఫ్రైడే అనలేదు. ఏమనలేదంట? నేను మధ్యాహ్నం ఊరికే వింటున్నా, గుడ్ ఫ్రైడే అన్నాడు సార్. ఎందుకు అది గుడ్డు? బైబిల్లో గుడ్ ఫ్రైడే చూపి ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు? గుడ్ ఫ్రైడే అని పేరు పెట్టారు మన పెద్దలు అంటున్నారు. పెద్దలు గిద్దలు ఎక్కడ అవసరంలా మనకి. పంపబడిన వాక్యం ఏం చెప్పింది అనేది మనకి ఇంపార్టెంట్. ఎవరన్నా పెద్దలు? బైబిల్ చెప్పని పెద్దలు ఎవరా పెద్దలు? ఆ పరిసయ్యులు శాస్త్రులతో యేసుప్రభు ఏమన్నాడు? మీరు మోయసక్యం కాని బరువులు పెడతారు కానీ చిటికిన వ్రేలుతో కూడా దాన్ని మీరు చేయరు. వారు బోధిస్తారు కానీ జీవించలేరంట దాంట్లో. యేసుప్రభు అన్నాడు ఆ రోజుల్లో, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు తిట్టాడా? ఈ రోజు వాళ్ళ వారసులు వచ్చారండి. ఎవరు వచ్చారు? వాళ్ళ వారసులు. వాళ్ళే రెవరెండ్లు, బీడీలు, డీడీలు, పిహెచ్డీలు, ఆ యూనియన్ పెద్దలు, లీడర్లు. ఓ నాయన, వాళ్ళకి పరిశుద్ధాత్మ లీడర్షిప్ అక్కర్లేదు వాళ్ళకి. నా మాట విన్నారా? వాళ్ళే లీడర్లు. విన్నారా? అప్పుడు అంటారంటే వాళ్ళందరూ వచ్చి, నీ నామమున గుడ్ ఫ్రైడే గుడ్గా చేయలేదా? ఈస్టర్ని ప్రజలకి బూస్టర్ ఇవ్వలేదా? ఈస్టర్కి ఒక్కొక్క ఈస్టర్కి మేము లక్షలాది రూపాయలు ఖర్చు చేయలేదా? నీ నామమున అది చేయలేదా, ఇది చేయలేదా? దేవుడు ఏమన్నాడు తెలుసా? అక్రమము చేయవారులారా.